ఇక పదిహేను తర్వాతే ఉద్యోగుల బదిలీలు, అప్పటి వరకు కట్. అవును, ఉద్యోగులకు పదిహేను వరకు కూడా బదిలీలు లేవు. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా కింద ప్రజలకు అందించే పెన్షన్ల పంపిణీలో భాగస్వాములయ్యే వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగుల బదిలీల విషయంలో ప్రభుత్వం కొంత సడలింపు అయితే ఇచ్చింది. సెప్టెంబర్ పదిహేనవ తారీఖు వీరికి బదిలీ ఉండవని, అంటే అప్పటి వరకు ఉండవని చెప్పేసి పేర్కొంది. ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేసింది. మిగిలిన ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు సెప్టెంబర్ ఒకటి నుంచే బదిలీలు అమల్లోకి వస్తాయని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో పెన్షన్ల పంపిణీకి ఉద్యోగుల బదిలీ ప్రక్రియ కారణంగా ఇబ్బందులు ఏర్పడకుండా సర్కార్ ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. అంటే ఎవరైతే ఈ పరిధిలోకి వచ్చే ఉద్యోగులు ఉంటారో వారికి మాత్రం సెప్టెంబర్ పదహారు నుంచి అయితే అవుతాయి. మిగిలిన వారందరూ కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే బదిలీలు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇది ఏపీలో ఉద్యోగుల బదిలీలకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను మన ఛానల్.